నిన్ను పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించెదను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత గొప్పవాడు. తన బిడ్డలను ఎవరు కూడా పడద్రోయజాలకుండా, ఎవరు కూడా మరి క్రింద పడేయకుండా ఇత్తడి ప్రాకారముగా నిలబెట్టదను అని సెలవిస్తూ ఉన్నా, నియమించదను అని సెలవిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, ఏ శత్రువులు కూడా పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా దేవుడు నిన్ను నన్ను నియమించునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, మరి నేను పడిపోతూ ఉన్నా, నా జీవితంలో నేను భయంకరమైన మరి పరిస్థితిలో పడిపోయి ఉన్నానని బాధపడుతున్నావేమో, ఏమీ చేయలేకపోతున్నాను దేవుడు నువ్వు బాధపడుతున్నావేమో, దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు నిన్ను పడద్రోయజాలని ఇత్తడి ప్రాకారముగా చేస్తానని, నియమిస్తానని సెలవిస్తున్నాడు. ఏ శత్రువు కూడా దేవుని బిడ్డలారా, ఏ శత్రువు కూడా నిన్ను పడద్రోయజాలడు. ఏ శత్రువు కూడా నిన్ను క్రిందికి పడద్రోయజాలడు. దేవుని బిడ్డలారా, ఆ అంత గొప్పగా ఆ ప్రకారముగా దేవుడు నిన్ను నియమించునుగాక. ఆ ప్రకారముగా దేవుడు నిన్ను నిలబెట్టునుగాక. Amen, amen, amen.